అక్కడి నుంచి పైనుంచి ఎవడో ఒకడైతే దిగుతున్నట్టున్నాడు. అడైతే పైన దిగాడు. మనం అయితే వెళ్ళి ఇప్పుడు ఏదైనా కొట్టేద్దాం. కింద ల్యాండ్ మైన్ పెట్టిపోతే మనకి డ్యామేజ్ అన్నా పడవచ్చు. ఇది మళ్ళీ కిందకి వెళ్ళిపోయాడు రా. ఈడ కిందకి వెళ్ళి లూట్ ఏరుకుంటున్నాడు. ఇక్కడ నుంచి కొట్టేదానికి ఏమన్నా ఉంటుందా? లేదు లేదు, కిందకి వెళ్ళాల్సిందే. కిందకి వెళ్ళి లేపేద్దాం వీడిని. అరే పిచ్చి బత్త, ఇటు సైడ్ చూడరా. అరే ఇటు బ్యాక్ సైడ్ నుంచి ఎవరో కొడుతున్నాడు. ముందు నేను కిల్ చేసుకుందాం. పోరా పో, స్పైడర్ డింగ్లకు పో. రివైవ్ ఇచ్చాను లేదు, అప్పుడే దిగి అప్పుడే చచ్చిపోయారు. బయటికి రా, బయటికి రా, బయటికి రా నువ్వా. అంతే అంతే, నాలుగేసి కాల్చుకో బాటుగా. అబ్బా 19 కిల్స్ వచ్చామా ఈ మ్యాచ్లో. భలే కుదిరింది ఈ మ్యాచ్ అయితే. ఇంకా ఇక్కడ ఎనిమిది అయితే ఉన్నట్టున్నారు. ఇటు ఈ పక్క నుంచి ఎవరు వస్తున్నారు. ఇటు రాకుండా అటు వెళ్ళిపోయాడు. అటు తిరిగి వస్తున్నాడు బాటుగాడు. మనం వెనకాల ఇచ్చి కొట్టేద్దాం. అరే మళ్ళీ అటు వెళ్ళాడు. ఏంట్రా అటు ఇటు అటు ఇటు లగ్గిస్తున్నావు ఏంద్రా రై, రా దమ్ముంటే బయటికి రా, బయటికి రా. మళ్ళీ ఎక్కడికి గ్లోవాలు వేస్తాడు. ఏంద్రా నువ్వు ఊరేనుగా. మీరందరూ ఒకే దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారా ఏంద్రా? మనిషి ఒక దగ్గర ఉండి ఇంకో దగ్గర కాలుస్తున్నారు బాటుగాలాగా. ఓరి ఏం మేనేజ్ వచ్చింది మే బాట్ మోహన్ నాన్న లాస్ట్ మూమెంట్ సంథింగ్ కాక.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
ఆ ఫుల్ వీడియో కింద పిన్ చేసి పెట్టా, వెళ్ళి చూసే మావా.